ఆ చిన్న కవర్ తీసుకురా వెళ్ళు.
మేడం
అది టూ మంత్స్ బేబీది, నువ్వు వెళ్ళి ఇప్పుడు ఎలాగైనా అది పెట్టాలి.
మేడం నలిగిపోతే ఐరన్ చీర
ఇప్పుడు నలిపిన పెడతానంటావా దీంట్లో?
మేడం కదా మేడం,
అంత చిన్న కవర్ తీసుకొచ్చి శారీ బ్లౌజ్ ఎలా పెడదాం అనుకున్నావు?
తేలికరి చెప్తాను ఇవాళ. చూడండి మేడం ఎంత బాగుంది మేడం. మా అమ్మాయి మా అమ్మాయికి అమ్మాయి పుడితే నాగా కొట్టించండి.
ఇంకా ఇది బ్లౌజ్ అవ్వలేదు.
అమ్మాయికి అమ్మాయి
ఏదేంటి బౌల్ కుట్టేద్దాం.
దీన్ని
అందరూ అనుకుంటారు అమ్మాయికి పెళ్ళైపోయిందేమో అని, అమ్మాయి పుడితే అంట.
అయిపోయింది నేను అమ్మ
ముందు నీ బ్లౌజ్ కుట్టిద్దాం. దీని మీద ఇంకా ఈ ఈ ఫ్యాబ్రిక్ తెచ్చారు, ఇవన్నీ వర్క్ చేసి ఇంకా బ్లౌజ్
వీటి మీద మేడం ఏ ఓకే
బ్లౌజ్ కుడితే లంగా బ్లౌజ్లా కనిపిస్తుంది, లేకపోతే ఫ్రాక్ లాగా వేసేసుకోవచ్చు. బాగున్నాయి కదా.
చాలా బాగున్నా మేడం. నేను చిన్న అమ్మాయిని అయిపోతే బాగున్నా, ఒక నంగా కుట్టు
నీకు పట్టవు.
ఎందుకు ఇప్పుడు కూడా కుట్టిస్తా, ఎందుకు నీకు ఇప్పుడు కూడా కుట్టిస్తా.
ఇప్పుడు ఉదయం నాలుగు రోజులు కుట్టాలి నాకైతే నాకు
నువ్వు మరీ అంతలాగా ఏం లేవు, నీకు కుట్టిచ్చిస్తాను. ఓకే, నువ్వు వేసుకుంటానంటే చెప్పు.
వేసుకోండి మేడం,
ఏ లేదు వేసుకో, రేపు పండగకి అదే వేసుకో. నీ శారీ కట్ చేసి అది లంగా కుట్టేద్దాం.
చచ్చిపోతారు జనాలు ఊళ్ళో, పండు మరిచేయరు. నేను నంగా వేసుకొని ఉన్నాను అనుకో మేడం, మరి దేవుడికి దండం వేట రాకేడతాను.
అమ్మవారిలా కనిపిస్తావు కదా. అమ్మవారిలా కనిపిస్తావు కదా, అందుకే దండం పెడతా.
ఇంకేదో అన్నం అనుకున్నాను, పాతి అర్థం అనుకున్నాను.
పాతేస్తావు.
అయిపోయింది మేడం.
అయిపోయిందా వీడియో? ఎండ్ చేయనా?
చేయండి మేడం, శం చేయండి.
ఏం చేయాలి?
శం ఈడ అయిపోయింది, సమ్ చేయండి మేడం.
సెండ్ చేయాలా?
శం మేడం ఒకసారి చెప్పడం కష్టం అవుతుంది, రెండోసారి చెప్పగలేదు మేడం.
అది నాకు అర్థం కాలేదులే. Okay okay sorry.
Okay bye bye బాబు, బాగా ఈడ చెయ్యి
Okay. Okay.
ఎవరికి చెప్తున్నావు?
ఆ అబ్బాయికి, మన ఈడ చేసిన అబ్బాయికి.
ఓకే, తారక్కి చెప్తున్నావు. బాగా నీట్గా ఎడిట్ చేసి అప్లోడ్ చేయమంటున్నావు అంతేనా?
అప్లోడ్ అప్లోడ్ నాకు రాలేదు మేడం.
అది ఇప్పుడు చెప్పు, పర్లేదు.
వచ్చింది మేడం,
చెప్పు.
మళ్ళీ చెప్ప
తారక్ నీట్గా ఎడిట్ చేసి అప్లోడ్ చేయవా అని అడుగు. అడుగు.
ఆఫీసర్ మీరు.
నేను ఆపలేదు, ఉంది రన్నింగ్లోనే ఉంది, నువ్వు చెప్పు.
ఏం ఏదో
సరే అబ్బాయి పేరు వద్దులే, మామూలుగా చెప్పు.
పేరు చెప్పండి మేడం. బాబు చెప్ప
నీకు వచ్చినట్లు చెప్పర్లేదు.
బాగా నీట్గా తయారు చేసి పెట్టాము, ఈడే అందరూ నవ్వాలి.
సర్లే, నువ్వు వెళ్ళు. పరామర్శ.
ఆహా!
వచ్చేసింది మేడం నాకు.
ఆహా, అంతే కరెక్ట్. ఓకే.
మనీ చెప్పమన్నాను మేడం, అన్నీ నన్ను నేను మేడం అది చెప్పమన్నాను, మీరు చెప్పమన్నారు కదా, నాకు రానేది అది చెప్పాలి.
మనీ ఏం చెప్పిద్ది?
పిచ్చండి ఇది.
నువ్వే చెప్పావు కాబట్టి మళ్ళీ ఒకసారి నీట్గా చెప్పన్నా. తనేం మాట్లాడట్లేదుగా, క్లియర్గానే ఉంది.
నవ్వుతుందా
నవ్వటం కూడా తప్పేనా గంగ?
అని మరి నేను ఆడుతూ నవ్వుతుంది కదా మేడం, మరి తను కూడా చెప్పాలి కదా.
సరే నువ్వంటే ఏదో ఏదో ఒకటి అంటే చెప్పమ్మా.
చెప్పే బాగా చెయ్యి బాబు వీడియో ఏదో చెప్పమన్నారు కదా మేడం, పేరు చెప్ప.
ఏం చెప్పాలి మేడం? అబ్బాయి పేరేటన్నారు?
తారక్
తారక. తారక్ వీడియో నీట్గా చెయ్యమ్మా.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
నీట్గా ఎడిట్ చేయి.
ఇంకో మరి ఇంకా నీట్గా ఎడిట్ చేయాలి.
ఏం తారక తాటికాడి
అస్సలు ఎక్కడికి పారిపోతున్నావు?
అమ్మ అమ్మ
అరే
మేడం మొక్క కాల్ చేసి
మొక్కలు కట్ చేయటాలే ఉండవు, ఎలా ఉందో అలా వెళ్ళిపోతుంది అంతే వీడియో.
చెప్ లాస్ట్ కట్ చేసాను.
ఆహా, ఛాన్స్ లేదు.
అయిపోయింది. బాయ్ బాబు, శుభ్రంగా చేయి బాబు, నీ పేరు నాకు తెలియదు కానీ మీరు ఈడే శుభ్రంగా చేసి పెట్టండి.
తారక్ అని చెప్తున్నాక మళ్ళీ పేరు తెలియదు.
తారక్ అని చెప్తున్నారు కదా, ఇప్పుడు తారకే అన్నా.
ఏది చెప్పు ఒకసారి తారక్ అను. తా రా.
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
నేర్చుకుని రేపు చెప్తాను.
Okay, done done done.
చూడండి మేడం ఎలాగొచ్చింది, ఆపినారు మేడం.
బాగా వచ్చింది. అయ్యో,
ఆపాలి కదా మేడం,
ఇప్పుడు కట్ చేయనా? ఓకే, ఆపేస్తున్నా.
ఆపేయండి.
ఓకే, బాయ్ చెప్పు అందరికి.
బాయ్. ఏ సినిమాలో పాటలు చెప్పినాడు. బాయ్.
సరే, మైక్ ఉంది కదా, ఎక్కడ ఎక్కడ పెట్టారు మైక్? తీసుకొచ్చారా అసలు? మళ్ళీ దాచేసారా లోపల? మైక్ కొనిచ్చారు కదా, మైక్ ఏది?
దాసిస్తున్నా,
సరే, రేపు బయటికి తీసుకురండి. రేపు వీడియోలో కంపల్సరీ మైక్ పెట్టుకుని మా చేయాలి.
రేపు తీసుకొస్తాం మేడం, ఇక్కడికి స్టూడియోలోకి తీసుకొస్తాం.